మా వనపర్తి జిల్లా తరఫున స్టేట్ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షులు గారు ఎన్ రామచంద్రరావు ఆదేశాలతోన ఈరోజు జిల్లా కూడా పాత కమిటీతో నడిచింది. ఇప్పుడు మొన్న సంస్థాగతంగా కమిటీలు కానీ మండల స్థాయి నుంచి, బూత్ స్థాయి నుంచి మండల స్థాయి, మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కమిటీలు వేయడం జరిగింది. కాబట్టి ఈరోజు జిల్లా కమిటీలు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా రాష్ట్ర కమిటీ కూడా ఉంది. త్వరలోనే 5, 6, 10 రోజుల వేయబోతున్నారు. రాబోయే స్థానిక ఎలక్షన్ల దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ రాత్రి మొదలు కష్టపడి కాంగ్రెస్ ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు, 420 నిమ్మ స్కీములు అని చెప్పి మాయమాటలు చెప్పి గద్దెనెక్కిన కాంగ్రెసు ఈరోజు దాని కాంగ్రెస్ని ప్రతి పల్లె గ్రామంలో మేము నిలదీస్తూ ఎండగడుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీ హర్ ఘర్ యాత్ర కూడా, తిరంగ యాత్ర కూడా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రేపు 15 ఆగస్టు కూడా హర్ ఘర్ తిరంగ యాత్ర కూడా ర్యాలీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ చేసిన మోసాలను అరికడుతూ ఈరోజు రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రాత్రనక పౌరానిక కష్టపడుతుంది. ప్రతి రైతువి, ప్రతి ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తుంది. ఎన్నో మాయమాటలు చెప్పి డబుల్ బెడ్రూమ్ ఇస్తున్నారు, 2 లక్షలు రుణమాఫీ అన్నారు, 1,00,000 రూపాయలు పెళ్లి ఆడపిల్లకు పెళ్లి అయితే 1,00,000 రూపాయలు తులం బంగారం అన్నారు. ఏ ఒకటి నిరుద్యోగులు డిగ్రీ చేసిన అమ్మాయి 32% 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదించి పంపండి, మా కేంద్ర ప్రభుత్వం ఆమోదం చేస్తుంది. ముస్లిమ్స్లకు మేము మాత్రం బీసీలకు రిజర్వేషన్ వ్యతిరేకం కాదు, 10% రిజర్వేషన్ మాత్రమే మేము వ్యతిరేకము. ఇది బరాబర్గా మేము చెప్తున్నాము. అందుగురించి ఇప్పటి నుంచైనా కాంగ్రెస్ ప్రభుత్వం మాయమాటలు మాని ప్రజలకు అభివృద్ధి చేయి, నీవిచ్చిన హామీలను పథకాలను అమలు చేయి. ఇవన్నీ చేయని పక్షంలో ఉండి మీరు చేస్తుంటే మొన్న ఇప్పుడు నిన్న కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు ఒక ప్రెస్ మీట్ పెట్టింది. మొన్న ఒక ఆయన కాంగ్రెస్ ఆయన దిష్టిబొమ్మ దగ్గర ఉంది, ఎవరన్నా చేసిండ్రా? ఏం దొంగ ఓట్లు దొంగ ఓట్లు దొంగ ఓట్లు ఎవరేసి దొంగ ఓట్లు అనిపించింది. ఈసీ ఎలక్షన్ కమిషన్ అడుగుతుంది, ప్రూఫ్ ఉంది ఆధారాలు అని, లేవంట ఆధారాలు లేవు. అంటే ఇవన్నీ ఎలక్షన్లు దగ్గర వస్తున్నాయి, ఇక్కడ బీహార్ అక్కడ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి వాళ్ళకి ఏమి చెప్పాలనో ఏమి హామీలు ఇవ్వాలో వాళ్ళకు అర్థం కాకుండా అంతా ఈ మళ్ళీ ఓటు దొంగ ఓట్ల మీద. ఎస్ దొంగ ఓట్లు ఎరివేత కరెక్ట్ మాది. ఎందుకు అంటే బంగ్లాదేశ్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి వలసలు వచ్చి భారతదేశంలో అక్రమంగా నిలుస్తున్న ముస్లిమ్స్లకు మాత్రమే మేము వ్యతిరేకం. ఆ అక్రమ వలసదారులది ఓట్లు వేరు వేస్తున్నాము. ఈరోజు దానికి ఆ వలసదారుల ఓట్ల కొరకు మీరు ఈరోజు ఈ ఓట్లను తొలగిస్తే మేము అధికారం రాలేమని భయంతోన ఈ డ్రామాలు ఆడుతున్నారు తప్ప కానీ ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, మేము చెప్తున్నాం, మేము ఓట్లు పాత బస్తీల గుడక మొన్న ఎంపీ మాధవిలత గారు ఎన్నో దొంగ ఓట్లు పట్టుకున్నది. బుర్కలు వేసుకొని అక్రమంగా వచ్చిన వాళ్ళు పాత బస్సులో వేల మంది ఉన్నారు. వేల మంది ఉండి దొంగ ఓట్లతో వేసుకొని పోతే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ అక్రమ బంగ్లాదేశీలను మాత్రమే తరిమి కొట్టాలని చెప్పి మేము ఈరోజు భారతదేశంలో ప్రతి ఒక్క హిందువుకు రక్షణగా భారతదేశంలో ఉన్న ముస్లిం కానీ భారతదేశంలో క్రిస్టియన్స్ కానీ వాళ్ళ హిందువులు భారతదేశంలో పుట్టిన వాళ్ళు మాత్రం హిందుత్వం, ఇతర దేశంలో పుట్టి వీడికి వచ్చి వలస వచ్చి ఉంటే మాత్రం మేము సహించము, ఓటకు ఇవ్వము. ఇది మా భారతీయ జనతా పార్టీ నిర్ణయం. ఈరోజు.